హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే గోల్డ్కి సంబంధించి కొన్ని ఇయర్ రింగ్స్ అయితే మీకైతే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసరికి ఒక 5 రకాల ఇయర్ రింగ్స్ అయితే మీకైతే చూపిస్తాను. ఇవి వచ్చేసరికి కొన్ని పాత మోడల్స్ ఉన్నాయి, కొన్ని కొత్త మోడల్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా అయితే వీడియో మొత్తం అయితే చూడండి. ఇప్పుడు వచ్చేసరికి లేట్ చేయకుండా మీకైతే కొన్ని మోడల్స్ అయితే చూపించేస్తున్నాను. చూసారు కదా, ఈ సెట్ అనేది కంపల్సరీగా అయితే అందరి దగ్గర అయితే ఇప్పుడైతే ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసరికి బుట్టలు చూస్తున్నారు కదా, నేనైతే దగ్గరకు పెట్టి మరీ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసరికి బుట్ట కమ్మల సెట్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి 8 గ్రాములు అనేది పడిందనమాట. ఇందులో వచ్చేసరికి మనకి రెడ్ కలర్ స్టోన్స్ అనేటి ఏం కాదండి, ఇది రెడ్ కలర్ ఎనామెల్, అలాగే గ్రీన్, అలాగే మెరూన్ కలర్ బీడ్స్ అనమాట. ఈ దీంట్లో బుట్ట మధ్యలో వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ బీడ్స్ అనేది కొంచెం పెద్దదిగా ఇచ్చినారు. కింద వచ్చేసరికి కొంచెం చూస్తున్నారు కదా, గోల్డ్ అనేది ఫినిషింగ్ అనేది ఇచ్చున్నారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. దీంట్లో వచ్చేసరికి మధ్యలో మళ్ళీ ఇందులో వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి మళ్ళీ మనకి రెడ్ అలాగే గ్రీన్ వైట్ కలర్ స్టోన్స్ అనేటివి ఉన్నాయన్నమాట. చాలా సన్నవి స్టోన్స్ అనేటివి మీకైతే చూపిస్తున్నాను చూడండి. కొంచెం దగ్గరకు పెట్టయితే మళ్ళీ చూపిస్తున్నాను. బుట్ట మధ్యలో వచ్చేసరికి ఇక్కడ ఈ పాటలో వచ్చేసరికి రెడ్ గ్రీన్ వైట్ చాలా సన్నవి స్టోన్స్ అనేవి ఇచ్చినారు. ఎనామిల్ అలాగే బీడ్స్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి 8 గ్రాములు అయితే పడ్డాయి. ఈ స్టోన్స్ బీడ్స్ కాకుండా ఓన్లీ బంగారం మాత్రమే మనకి 8 గ్రాములు అనేది పడింది అనమాట. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి మనకి ఏ సెట్ మీదకైనా సరే ఈ కమ్మలు అనేది మనకి మ్యాచ్ అయిపోతాయి అనమాట. ఎందుకంటే దీంట్లో green and red maroon colour ఉంది కాబట్టి మనం ఏ సెట్ చేసుకున్నా సరే ఈ కమ్మలు అనేటివి వాటికి సెట్ అయిపోతాయి. ఇది వచ్చేసరికి ఒక జత, ఇంకో జత అయితే మీకు అయితే చూపిస్తాను. ఇవి కూడా వచ్చేసరికి బుట్టలేనమాట. ఇవి వచ్చేసరికి బ్లాక్ చూస్తున్నారు కదా, బ్లాక్ మనకు బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించి ఇవి. ఇవి వచ్చేసరికి స్టోన్స్ అనమాట. పైన ఉండేవి కదా, పైన ఉండేది స్టోన్స్, మధ్యలో సన్నవి అయితే ఇచ్చినారు చూడండి. అవి వచ్చేసరికి స్టోన్స్ అనమాట, వైట్ కలర్ స్టోన్స్ సన్నవి అనేది ఇచ్చినారు. ఈ కింద వచ్చేసరికి మాత్రం బీడ్స్ అనమాట, బ్లాక్ కలర్ బీడ్స్. ఇవి వచ్చేసరికి ఒక సెట్టు. ఇవి వచ్చేసరికి మనకి ముక్కల సవర్ అయితే పడింది, అంటే 6 గ్రాములు అయితే పడ్డాయి అనమాట మనకి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ మీదకి. ఇవి వచ్చేసరికి నావేను, నాకు బ్లాక్ బీడ్స్ ఉంది కదా లాంగ్ది, దాని మీదకైతే చేయించుకున్నాను అనమాట. ముక్కల సవర్ అయితే పడ్డాయి ఇవి. ఇది ఒక సెట్టు. ఇప్పుడు వచ్చేసరికి ఇంకో సెట్ అయితే కూడా చూపిస్తాను.
చూసారా, ఇవి వచ్చేసరికి కొంచెం పాత మోడలేను. ఇది వచ్చేసరికి 3 బుట్టలు అనమాట. నేను అన్నీ ఎక్కువ బుట్టలే చూపిస్తున్నాను అయితే అనుకోబాకండి. చూసారు కదా, ఇవి వచ్చేసరికి బుట్టలు 3 బుట్టలు అనమాట. ఒకప్పుడు అయితే ఇవి చాలా ట్రెండింగ్లో ఉండేటివి. ఈ సెట్ అనేది ఒకప్పట్లో చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. నేను అప్పుడు చేయించుకునింది అనమాట ఈ సెట్ వచ్చేసరికి కూడా. ఇవి వచ్చేసరికి వెయిట్ మనకి చాలా తక్కువే పడ్డాయండి, 5 గ్రాములు అయితే పడ్డాయి అనమాట మనకి. చూసారా, ఈ రెండు వచ్చేసరికి మనకి ఒక జత 5 గ్రాములు అయితే పడిందనమాట. ఇవి మనం 2 in 1గా కూడా అయితే ఉపయోగించుకోవచ్చు. పెట్టుకుంటే ఇలా 3 పెట్టుకోవచ్చు, లేదనుకుంటే ఈ కింద ఉంది కదా, ఈ కింద తీసేసి మనం ఇంకో దానికైనా సరే మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. లేదనుకుంటే ఈ బుట్టనే తీసేసి దీన్ని కొంచెం సపరేట్గా తీసేసి దీన్ని అనేది సపరేట్గా తీసేసి మనం జాలరీలు అనేది వేసుకుంటాం కదా, అలా కూడా అయితే దీన్ని అనేది మనం వేసుకోవచ్చు అనమాట. 3 రకాలుగా అయితే దీన్ని అనేది మనం ఉపయోగించుకోవచ్చు. కానీ నేను ప్రస్తుతానికి దీన్ని మాత్రం వేసుకుంటా ఉన్నాను. సరే కదా, ఇది ఒక సెట్టు. అలాగే ఇవి వచ్చేసరికి ఇంకొంచెం పెద్దవాళ్ళకి అనమాట. ఇవి వచ్చేసరికి మా అమ్మవి మామిడి పిండి మోడల్ అనమాట. ఇవి పెట్టుకొని దీనికి కానీ మనం చెవి సుట్లు అలాగని పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసరికి గోల్డ్, గ్రీన్ అండ్ మెరూన్ కలర్లో ఎనామిల్ అనేది లైట్గా అయితే ఇచ్చినారనమాట. చూసారా, ఇది ఒక సెట్టు. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 4 గ్రాములు అయితే పడ్డాయి, అర సవర్ అనమాట ఇవి రెండు. ఇప్పుడు ఇంకొక సెట్ అయితే చూపిస్తున్నాను. చూసారా, ఇవి వచ్చేసరికి నావేను. ఇవి వచ్చేసరికి నేను డైలీ యూస్కి అయితే ఉపయోగిస్తాను అనమాట. చూసారా, ఇవి వచ్చేసరికి మనకు వెయిట్ వచ్చేసరికి 3 గ్రాములు అయితే పడ్డాయి. ఇవైతే నా దగ్గర చాలా సంవత్సరాల నుంచి అయితే ఉన్నాయన్నమాట. నేను డైలీ యూస్కి ఇవే ఉపయోగిస్తాను. చూసారా, చాలా దిట్టంగా అయితే ఉన్నాయన్నమాట ఇవి. మనకి ఇంటికిలో అట్లాంటివి కూడా ఏం పట్టుకోవన్నమాట. చాలా కంఫర్ట్గా అయితే నాకైతే అనిపిస్తాయి. అందుకోసం నేను వచ్చేసరికి ఎప్పుడు ఎక్కువగా ఇవి అయితే పెట్టుకుంటూ ఉంటాను. చూసారా, ఇది ఒక సెట్. ఇప్పుడు వచ్చేసరికి చాలా చిన్నవి అయితే చూపిస్తాను అనమాట. చూసారా, రింగులు అనమాట ఇవి. ఇవి వచ్చేసరికి మా పాపవి. మా పాపకి ఫస్ట్ మేము తీసుకున్న రింగులు అనమాట ఇవి. ఫస్ట్ అంటే ఏం కాదు, మామూలుగా చెవులు కుట్టించేటప్పుడు కొంచెం వీటికి జాలరీలు ఉంటాయి కదా కిందకి, అవి అయితే తీసుకుట్టించాము. అవి ఊడిపోయిన తర్వాత అవి మార్చేసి ఇవైతే తీసుకున్నాము. ఇవి వచ్చేసరికి మా పాపకి 9th class దాకా అయితే నేనైతే వేసాను అనమాట వీటిని. తర్వాత అయితే తీసేసి ఏరే కమ్మలు అయితే పెట్టాము. ఇవి మాత్రం మార్చు అలాగే గుర్తుగా అయితే ఉండించుకున్నాము మా పాపకు సంబంధించి. ఇవైతే అస్సలు మారవలేదు, ఇప్పుడు కూడా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసరికి మనకి అర గ్రామ్ కంటే కొంచెం ఎక్కువ, గ్రామ్ కంటే కొంచెం తక్కువ అయితే పడింది. చాలా దిట్టంగా అయితే ఉంటాయన్నమాట ఇవి రెండు. ఇట్లయితే అసలు మార్చలేదు నేను, అలాగే ఉండించుకున్నాను. చూసారు కదా, ఇదన్నమాట ఇవాళ వీడియో. ఈ ఇయర్ రింగ్స్ ఎలా అనిపించిందో చెప్పండి. తప్పకుండా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇయర్ రింగ్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ అనేది తప్పకుండా చేయండి.